బీజేపీకి సెపరేట్ డిమాండ్లు ఏమన్నా ఉంటాయా? బీజేపీ జనసేన కలిపి ఏమన్నా బార్గెనింగ్ చేస్తుందా టీడీపీ నుంచి?
ఇప్పుడు ఏముండదు, ఒక ఆరు నెలల్లో ఏడాది పాటు తన పని తను చేసుకొని ఇస్తారు.
ఉమ్, తర్వాత
ఆ తర్వాత తమకిచ్చిన హామీలు ఏంటని నిలదీయడం ప్రారంభిస్తారు.
హామీలు ఒకటేనా, ఇంకా అంతకు మించి ఏమైనా డిమాండ్లు ఉంటాయా?
ఇంకేముండవు నాకు తెలిసి.
అధికారం కోసం ఏమైనా డిమాండ్స్ ఉంటాయా?
అట్లాంటిది ఏమి ఉండదు, ఎందుకంటే వీళ్ళ ఇష్టం కాదు కదా నడిచేది, ప్రభుత్వం కాబట్టి
ఉమ్, అంటే పది సీట్ల వల్లే అంత ఉండదు అంటారు?
అది అంతే.
కేవలం పది సీట్ల వల్లే అంత ఉండదు. ఫైనల్గా ఆరోగ్యశ్రీ విషయంలో ఎంతవరకు వైసీపీ లాస్ అయ్యిందని అనుకోవాలి ప్రజల్లో, ప్రజల దృష్టిలో?
ఆరోగ్యశ్రీ పరంగా అయితే మాత్రం వైద్యులను బాగా వేధించింది, డాక్టర్లను బాగా ఇబ్బంది పెట్టింది, ఆసుపత్రులను బాగా ఇబ్బంది పెట్టింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పేషెంట్లకు ఇబ్బంది రాకుండా చూడటంలో వైద్యులు మంచి పాత్ర పోషించారు.
అవునా? ఉమ్,
ఇక్కడ పదిహేను వందల కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్లో ఉన్నాయని వాళ్ళు అడిగినప్పుడు రెండు వందల కోట్లు మాత్రమే రిలీజ్ చేశారు, మిగతా డబ్బులు మళ్ళీ ఇస్తామన్నారు.
అవును. ఉమ్, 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 అవును.
ఇది ఆగస్ట్ నుంచి ఉంది. అంటే దాదాపు పది నెలల పాటు వాళ్ళు వాళ్ళ దాంట్లో స్టాఫ్కి ఫుడ్ ఏం పెట్టాలా, ఆ స్టాఫ్ ఇంటికి వెళ్ళి భోజనం ఏం పెట్టాలా?
ఉమ్.
కాబట్టి అక్కడ ఖచ్చితంగా వాళ్ళకి ద్రోహం.